హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మునగాకు తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మునగాకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని అందరికీ తెలుసు కదండి. అలాంటి మునగాకుతో రుచిగా ఉండేటటువంటి munagakku thalimpu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మునగాకుని ఎలా వండుకోవాలో చాలామందికి తెలియక అసలు ఈ మునగాకుని వండకుండా ఉంటారండి. కాబట్టి ఈరోజు ఈ తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మునగాకు తాలింపు చేయడానికి నేను 4 కట్టల మునగాకును తీసుకున్నానండి. మునగాకుని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆకులు మాత్రమే ఒలిచి తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం లేత కాడలు ఉంటే సరిపోతుందండి. ఇవి కొంచెం లేత కాడలు కాబట్టి తొందరగానే వేగిపోతాయండి. అదే ఒకవేళ ముదురు కాడలు కూడా ఉంచుకున్నారంటే అవి అంతగా వేగవు. కాబట్టి ముదురు కాడలు ఏమీ లేకుండా ఆకును ఒలుచుకొని తీసుకోండి. అలాగే మీరు ఈరోజు ఈ మునగాకును చేస్తున్నారంటే ఈరోజే ఫ్రెష్గా తెచ్చుకొని ఒలుచుకోవడం నయమండి. ముందు రోజు తెచ్చుకొని ఒలిచి పెట్టుకున్నారంటే ఆకు పండిపోతుంది. ఆకు ఒలుచుకోవడం పూర్తయిన తర్వాత వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక స్ట్రెయినర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ గ్లాస్ దాకా కందిపప్పుని యాడ్ చేసుకోండి. ఈ మునగాకులోకి కందిపప్పుని యాడ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. కందిపప్పు ఇష్టం లేని వాళ్ళు ఈ ప్రాసెస్ని స్కిప్ చేయొచ్చు. కందిపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. చూస్తున్నారు కదండి, నేనైతే ఆకుని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అరగంట తర్వాత మనం నానబెట్టుకున్న కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని కందిపప్పు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద ఉంచి ఉడికించండి. ఒక 10-15 నిమిషాల్లోనే కందిపప్పు చక్కగా ఉడికిపోతుందండి. కందిపప్పు ఉడికిందో లేదో చూడ్డానికి కందిపప్పుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం గోటితో నొక్కినట్లుగా చూసారంటే కందిపప్పు చక్కగా విరుగుతుంది. ఇప్పుడు ఈ సమయంలోనే స్టవ్ ఆఫ్ చేసుకొని కందిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. కందిపప్పు ఉడికించడం పూర్తయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి మనం కడిగి పెట్టుకున్నటువంటి మునగాకుని యాడ్ చేసుకోండి. మునగాకు మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఆకు మొత్తం నీళ్ళల్లో మగ్గేటట్లుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈ మునగాకు మగ్గడానికి సమయం ఎక్కువగానే పడుతుందండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచుకున్నారంటే నీళ్లు త్వరగా ఇంకిపోతాయండి. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరలా మగ్గనివ్వండి.
ఆకు బాగా మగ్గి ముదురు పచ్చ రంగులోకి వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి మగ్గనివ్వండి. త్వరగా మగ్గడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. వాటర్ ఒకవేళ ఇంకిపోతే మరలా ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మగ్గనివ్వచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మునగాకు అనేది ముదురు పచ్చ రంగులోకి రావాలండి. ఇలా వచ్చిందంటే ఆకు చక్కగా మగ్గిందని అర్థం. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక బాండి పెట్టుకొని ఇందులోకే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, అలాగే 2 రెమ్మల దాకా కరివేపాకు, ఒక 4-5 కచ్చా పచ్చాగా దంచినటువంటి వెల్లుల్లిని యాడ్ చేసుకొని కొంచెం వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే ఒక 2 ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకే పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 చిన్న సైజు ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకుని తీసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిన తర్వాత ఇందులోకే మనం మగ్గించి పక్కన పెట్టుకున్నటువంటి మునగాకుని యాడ్ చేసుకోండి. మునగాకు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఆకుని మగ్గనివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకే హాఫ్ కప్ దాకా వేయించినటువంటి పల్లీలను యాడ్ చేసుకోండి. ఇందులోకే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకొని పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పౌడర్ అయితే సరిపోతుంది. పల్లీలు కాబట్టి ఎక్కువసేపు మిక్సీ వేశారంటే పేస్ట్ లాగా అయిపోతుందండి. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఉన్నటువంటి మునగాకులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి కందిపప్పుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పల్లీ పొడిని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ మరలా యాడ్ చేసుకోండి. పల్లీ పొడి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత రుచి చూసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ ఇంకొక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. పల్లీ పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండేటటువంటి ఆరోగ్యకరమైన munagakku thalimpu తయారైపోయింది. ఈసారి మునగాకుతో మీరు కూడా ఇలాగా తాలింపు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా తాలింపు చేసుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ నంచుకొని తినచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.